హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి వినాయక చవితి నెక్స్ట్ డే. వినాయక చవితి వచ్చేసరికి సాటర్డే జరిగింది కదా. సో ఇది వచ్చేసరికి సండే బ్లాగ్ అనమాట. Sunday morning eleven eleven thirty ఆ టైంకి అయితే మా అపార్ట్మెంట్స్లో యాక్చువల్గా పూజ అనేది చేస్తున్నారు. ఏంటంటే సత్యనారాయణ స్వామి పూజ ఉంటుంది కదా, వ్రతం ఉంటుంది కదా, అదైతే చేస్తున్నారనమాట. మీ అందరికీ ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ చూస్తూ ఉండండి తప్పకుండా. వీడియోని అయితే అలాగే నా ఈవినింగ్ సెలబ్రేషన్స్ అవి కూడా ఎలా జరిగాయి ఏంటి అనేది అప్డేట్ ఇస్తూ ఉంటా.
ఈ రోజు వినాయక చవితి నెక్స్ట్ డే అనమాట. అంటే వినాయకుడిని పెట్టి ఇది డే టూ. ఈ రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు కిందని. చాలా మంది కపుల్స్ అయితే కూర్చుని పూజ కోసం కూర్చున్నారనమాట. అక్కడ పంతులు గారు వినాయకుడి దగ్గర కూర్చొని చెప్తా ఉంటే వీళ్ళందరూ చేస్తూ ఉంటారనమాట. మీ అందరికీ తప్పకుండా అప్డేట్ ఇస్తాను. ఇది వచ్చేసరికి ప్రణీత్ మ్యారేజ్ అప్పుడు హల్దీ ఫంక్షన్ కోసం నేను కుట్టించుకున్నాను కదా ఫ్రాక్, ఆ ఫ్రాక్ పిక్ ఆ ఫ్రాక్ పిక్ అయితే పక్కన యాడ్ చేస్తాను చూడండి. అలాగే నా ఈ లుక్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గ్రీన్ స్టోన్ వచ్చింది కదా, అంటే ఈ డ్రెస్లో గ్రీన్ వచ్చిందని చెప్పి నేనైతే గ్రీన్ స్టోన్ ఇది అలాగే ఇది కూడా వేసుకున్నాను. అండ్ then బొట్టు కూడా గ్రీనే, కానీ అంత వీడియోలో క్యాప్చర్ చేయట్లేదు. ఇది నా హెయిర్ స్టైల్. ఈ లుక్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి.
బలరామానుజ గోవింద, ధర్మ సంగోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద పాహి మురారి గోవింద, అభయహస్త గోవింద, మత్స్యావతార గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గో వసుదేవతనయ గోవింద, బిల్వపత్రార్చిత గోవింద,
బలరామానుజ వరదాయక గోవింద, రాజరక్ష గోవింద,
యువరాజ రక్షక గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద.
గోవింద.
స్టెమ్ వెనక ఉన్న తొడిమ, రెక్కలు తీయద్దు, తొడిమ. అందరూ గణపతిని తయారు చేశారా? హిందూ ధర్మాచరణ యోగ్యత సిద్ధ్యర్థం సర్వే భక్తజనానాం ఏక కురు మే నమః ధ్యాయామి. అక్షతలతో పూజ చేయండి. మహాగణాధిపతిం ఆవాహయామి. మహాగణాధిపతయే నమః. నవరత్నఖచిత హేమ సింహాసనం సమర్పయామి. ఆందోళికాయామారోపయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. సహస్రాయోపచార దేవోపచార శక్తిపచార భక్తిపచార మంత్రోపచార మంత్రోపచార పూజా సమర్పయామి. ఎస్ఎస్ ముఖ్యాది నామం చాలండి. అందరూ స్వామివారికి నమస్కారం చేసుకోండి.
అందరి చేతిలో పట్టుకుని స్వామివారిని మనసులో నమస్కారం చేసుకోండి. విష్ణోకృతం వీర్యాన్ని ప్రవోదయస్వాభివాని వేదాకుంసి యోష్టభాయుత్తరకం సహస్రం విచక్రమానస్వేధోరాజో విష్ణు షడాకమసి విష్ణు పృష్ఠమసి విష్ణు శక్తే విష్ణోస్యుత విష్ణు ధ్రువమసి వైష్ణవమసి విష్ణవేత్వా ఇదం విష్ణు విచక్రమే పేధానంధేపదం సమూఢమస్య పాదం సురే. ఆ రోజు పది మందికి పెట్టే ద్రవ్యం లభించినది. దాంతో అతను చాలా ఆనందించి అరటిపండు, ఆవు నెయ్యి, గోధుమ నూక మొదలగు పూజాద్రవ్యములన్నీ కూడా సేకరించి తన బంధుమిత్రులను బ్రాహ్మణులను పిలుచుకొచ్చి యథాప్రకారంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినాడు. ఆ వ్రత ప్రభావం వలన ఆనాటి నుండి కూడా ఆ బ్రాహ్మణుడు తన పాపాన్నంతటినీ కూడా తొలగించుకున్నవాడే, సుఖముగా జీవించి సకల సంపదలు కూడా కలిగిన వాడే అంత్యమున మోక్ష ప్రాప్తిని పొందినాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే ద్వితీయోధ్యాయ సమాప్తః. జై రమారమణ.
ఇప్పుడు టైం వచ్చేసరికి టూ అయిందండి. ఇప్పుడే నేను ఇంటికైతే వచ్చాను. రైస్ పెడదామని చెప్పి మజ్జిగ పులుసు చేసి బీరకాయ పచ్చడి అయితే చేశాను అనమాట. సో ఇంకా నైన్ కూడా ఆకలేస్తుంది కదా, సో ఆల్రెడీ టూ అయితే అయింది. ఇంకా పూజ అయితే అవుతుంది. నా మధ్యలో వచ్చానమాట. కథ అయితే చదువుతున్నారు, ఇంకా సత్యనారాయణ స్వామి కథ అయితే చదువుతున్నారు. ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది, కుక్కర్ విజిల్ కూడా వచ్చింది. ఆఫ్ చేసేసి మళ్ళీ కిందకైతే వెళ్తాను. మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ కాసేపు కూర్చొని అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తాను పైకి. వచ్చేసి ఈవినింగ్ కల్చరల్ యాక్టివిటీస్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఈ రోజు అయితే ఈవినింగ్ పిల్లలందరూ శ్లోకాస్, దేవుడి శ్లోకాస్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఎవరైనా పిల్లల పార్టిసిపేషన్ ఉంటుంది కదా, సో పిల్లలందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారండి. మా అపార్ట్మెంట్స్లో అయితే బాగా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. సో మేమైతే తప్పకుండా అప్డేట్ ఇస్తూ ఉంటాను, చూడండి.
ఇక్కడ ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పంతులు గారు వచ్చేసరికి అందరికీ తీర్థప్రసాదాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇదిగోండి, చాలామంది జంటలు అయితే కూర్చొని పూజ అయితే చేశారు. ఇంకా మేమైతే కూర్చోలేదు, ఎందుకంటే నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంటుందన్నమాట. సో నేను ఎక్కువసేపు కూర్చోలేనని చెప్పి నేనైతే కూర్చోలేదు. ఆ పంతులు గారు అందరికీ ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ పంతులు గారికి అయితే తాంబూలం అందిస్తున్నారనమాట. ఇంక ఇక్కడ ప్రసాదాలు అవి తీసుకొని తిన్న తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసిన తర్వాత మేమైతే త్రీ థర్టీ ఆ టైంకి ప్రియా భవ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అపార్ట్మెంట్స్కి అయితే వెళ్తున్నామన్నమాట. పండుగ కదా, సో సరదాగా కాసేపు వెళ్ళొద్దాము. ఈవినింగ్ మళ్ళీ మాకు సెలబ్రేషన్స్ అవి ఉంటాయి, అదే పిల్లలకి గేమ్స్ అవి పెట్టాలి. సో అందుకని చెప్పేసి ఈ లోపు కాసేపు వెళ్ళొద్దామని చెప్పేసి మేమైతే వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అన్నమాట.
ఇదిగోండి వాళ్ళ ఇల్లు అయితే ఇదే. ఆల్రెడీ పాత వ్లాగ్స్ చూసిన వాళ్ళకైతే తెలిసిండొచ్చు. వీళ్ళిల్లు గృహప్రవేశం వీడియో అది కూడా నేను పెట్టాను, ఆల్రెడీ వీడియో అప్డేట్ చేశానన్నమాట. కొంచెం నా ఛానల్లోకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా వెళ్ళి చూడండి. ఇది వచ్చేసరికి మా మా అత్తమ్మ గారు, మావయ్య గారు, తర్వాత ప్రియా వాళ్ళ హస్బెండ్, వాళ్ళకు వచ్చేసరికి ఒక పాప. వాళ్ళ కమ్యూనిటీలో వినాయకుడిని అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు మీరే. ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని, అదే వినాయకుడి దర్శనం చేసుకొని, ఆ తర్వాత నేనైతే కాసేపు కింద కూర్చో కూర్చున్నామన్నమాట. అంటే అపార్ట్మెంట్లో కింద చైర్స్ అవి వేసి వాళ్ళకు కూడా సేమ్ ప్రతి కమ్యూనిటీలో అలాగే ప్రతి ఒక్క వినాయకుడి దగ్గర ప్రోగ్రామ్స్ కానీ, అలాగే మనకి డ్యాన్సెస్ కానీ, లేదంటే వేరే వేరే కల్చరల్ యాక్టివిటీస్ కానీ అన్నీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు కదా. సో అలాగే వీళ్ళ వీళ్ళ అపార్ట్మెంట్స్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా లైటింగ్ అది కూడా సెట్ చేసి ఉన్నదన్నమాట. ఇక్కడ కింద పిల్లలైతే పార్కులో ఆడుతూ ఉన్నారు. ఇంక ఇది వచ్చేసరికి మా అపార్ట్మెంట్లో మళ్ళీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత పూజది అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు అవి పెట్టి అందరికీ పంచిపెడుతున్నారనమాట. మా అపార్ట్మెంట్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. మాకు ఆ నైన్ డేస్ చాలా హడావిడిగా అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇంటి ముందర ఇలా క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి మా ఇంటి ముందర అనమాట. మా ఇంటి ముందర గ్రిల్ దగ్గరకు వచ్చి చూస్తే ఇదంతా ఇలా నీట్గా కనిపిస్తుంది. మనకు పైనుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు ప్రోగ్రామ్స్ వచ్చేసరికి డివోషనల్, నా పిల్లలందరూ Devotionalsongs అలాగే డివోషనల్ శ్లోకాస్ కానీ అవి ఏవైనా పాడచ్చు. ఇక్కడ ఇంకా మేము ప్రసాదాలు అయితే తింటున్నాం. చాలా వెరైటీస్ ఆఫ్ ప్రసాదాలు వస్తాయండి. ఒక రోజులోనే ఈజీగా టెన్ ట్వెల్వ్ వెరైటీస్ ఆఫ్ ప్రసాదాలు అయితే వస్తాయి, మార్నింగ్ ఈవినింగ్ కలుపుకొని. ఎందుకంటే కమ్యూనిటీలో వాళ్ళు ప్రొవైడ్ చేసే ప్రసాదాలే కాకుండా అప్పుడప్పుడు ఇలా మనలాగా ఉంటాం కదా, ఫ్యామిలీస్ ఉంటాం కదా, వాళ్ళు కూడా ప్రసాదాలు ప్రిపేర్ చేసి తీసుకొని వస్తారన్నమాట. అలాగే నేను కూడా తీసుకొని వెళ్ళా. అలాగే నేను కూడా ఒకరోజు పులిహోర అలాగే రవ్వ కేసరి ఉంటుంది కదా, రవ్వ కేసరి తీసుకొని వెళ్ళాను అనమాట. అలాగే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ రోజు అంటే పగలు కానీ ఈవినింగ్ కానీ ప్రతి ఒక్కరూ చేసి తీసుకొని వస్తారండి. ఒక రోజుకి ఈజీగా ఒక ముగ్గురు ఇద్దరు అయితే ఇద్దరు ముగ్గురు అయితే గ్యారంటీగా తీసుకొని అయితే వస్తారు. అంటే మార్నింగ్ ఒక ముగ్గురిని వేసుకోవచ్చు ఎక్స్ట్రాగా, అలాగే ఈవినింగ్ కూడా. అంటే కమ్యూనిటీలో ప్రసాదాలు కాకుండా.
భక్తాని పోషకం భవసుతం వినాయకం భక్తిముక్తిప్రదభూషితాంగరతపరభుతపావన శక్తి సహిత గణపతి శ్రీవేంకటగురుహం ప్రాణిపోషకం భవసుతం. ఇందరి ఇందరికీ అభయంలో చేయి, అభయంలో చేయి. వెలలేని వేదములు వెదకి తేరు వెదకి తెచ్చిన చేయి, చిలుకు పలికింప చేసు చేయి. కలికెరగు కాంత కౌగిలించిన చేయి, కలికెరగు కాంత కౌగిలించిన చేయి, ప్రణయనాగేలు ధరించు చేయి, ఇందరికీ అభయం పోలించు చేయి. కలిమోక బలిచేత దాంతి జలమిధియంబు మనకు తెచ్చిన చేయి.
Next Khushi, flat number four zero six.
చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఇంకా
పరాత్పరం పరాత్పర కాలాత్మక పరమేశ్వర రామ్ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర ముని సంపూజిత రామ్ సురమునివరగణ
గట్టి.
దుంత రామ్ అంజని పుత్ర పవన సుకలామ మహావీర విక్రమ బజరంగ్ కుమతి కివాత వికే శంకి శంకర విధాన వికే కి.
Okay, very good. గట్టిగా క్లాప్స్. ఈ అబ్బాయి మీరు గుర్తుపట్టారా ఎవరైనా? మహావీర్ చక్ర కల్నల్ సంతోష్ బాబు వాళ్ళ బాబు, మా అల్లుడు, మా మేనల్లుడు. Thank you నాన్న, very good.
The great legendary soldier Santosh Babu వాళ్ళ బాబు అలాగే వాళ్ళ వైఫ్ వచ్చారనమాట. సో తను కూడా శ్లోక అది చదివాడు. ఇంకా వన్ బై వన్ అందరూ చదువుతూ ఉన్నారు.
అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్.
Thank you నాన్న, గట్టిగా చప్పట్లు. నెక్స్ట్ వరణ్య.
మహాగణపతి అఖిల దేవతాకృతి మహా
దుర్యోధన ఏమంటారు? ఇంకో క్వశ్చన్ అడగనా? రెడీయా?
ఏడు వన్ ఒకటి అంటారు. ఒకటోది థర్టీన్ చాప్టర్లో ఫస్ట్ శ్లోకమే ఇంటర్పోలేషన్ అంటారు.
విష్ణుం వందే సర్వలోకైకనాథం నమః సమస్త భూతానామాదిభూతాయ భూభృతే అనేక రూపరూపాయ విష్ణు.
నెక్స్ట్ జాస్మిత కంటిన్యూ చేస్తుంది.
నా పేరు జాస్మిత. ఈరోజు నేను విష్ణు సహస్రనామంలో ఒకటి నుండి పదకొండు వరకు శ్లోకాలు చెప్ చెప్పబోతున్నాను. హరి ఓం. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభుః భూతభృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత పురుషేశ్వరః మారుతింభవః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వః సర్వశివస్థాణు భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః.
నెక్స్ట్ మనస్విని కంటిన్యూ చేస్తుంది.
నమస్కారం, నా పేరు మనస్విని. నేను ఇవాళ తొంభై తొమ్మిది నుంచి నూట ఎనిమిది వరకు శ్లోకాలు చెప్పబోతున్నాను. ఉత్తారనో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణః జీవనః పర్యవస్థితః అనంతరూపోనంతశ్రీ జితమన్యుర్భయాపర ప్రాణదః ప్రణవః పనః ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవనః యజ్ఞభృత్ యజ్ఞకృద్యజ్ఞి యజ్ఞభృత్ యజ్ఞసాధనః యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యమన్నమన్నాద ఏవ చ ఆత్మయోనిః స్వయం జాతో వైఖానః సామగాయనః దేవకీనందనస్రష్ట క్షితీశః పాపనాశనః శంఖభృన్నందకీ చక్రీ శాంగీ శాంగధన్వా ధన్వా గదాధరః రథాంగపాణిరక్షోభ్యः సర్వ.
ఈ చప్పట్లు సరిపోవు వాళ్ళు చెప్పిన పద్యాలకి. అంత బాగా చెప్పారు, కొంచెం కూడా మర్చిపోకుండా. విష్ణు సహస్రనామాలు మామూలుగా చూసి చదవడానికి మనకి చాలా టైం పడుతుంది, తణు- తణుకుంటూ చదువుకుంటూ అర్థం చేసుకుంటూ చదవడానికి. అలాంటి వాళ్ళు గుర్తు తిప్పుకోకుండా ఇంత బాగా చెప్పారంటే దాని వెనకాల వాళ్ళ కృషి, వాళ్ళని అలా తయారు చేస్తున్నటువంటి రమణయ్య అంకుల్ ఆ, తన సొంత కృషి ఎంత ఇంట్రెస్ట్ ఎంత ఉందో మనకి ఇక్కడ తెలిసింది. ఈ సందర్భంగా గట్టిగా చప్పట్లు. చాలా అద్భుతంగా చెప్పారు కదా, చాలా thank you మా అందరికీ. సో మన పిల్లలందరికీ ప్రైజెస్ కొనడంలో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తర్వాత విష్ణు సహస్రనామాల ప్రాశస్త్యం గురించి పరిమళ అంటే మనకి ఇంకొన్ని వివరాలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామం గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఏదో అలా చెప్పి నేను ఇంకొంచెం తరిద్దామని నా ఆశ అంతే. ఈ విష్ణు సహస్రనామం ఎవరు రాశారు? వ్యాస మహర్షి రాశారు. ఎక్కడ దొరికింది మనకి ఇది? మహాభారతంలో దొరికింది. మహాభారతంలో ఎక్కడ ఉంది? మహాభారతంలో శాంతి పర్వంలో ఉన్నది. ఎవరు చెప్పారు ఇది? భీష్ముడు చెప్పాడు. ఎందుకు చెప్పాడు? మనం చదివే దాంట్లోనే ఉంటుంది. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం అని ధర్మరాజు అడుగుతాడు. ఆయన యుద్ధం చేసి యుద్ధంలో గెలిచిన తర్వాత అశాంతి పాలైపోయాడు. ఇంతమందిని చంపి నాకు ఈ రాజ్యం అవసరమా అని, నాకు ఈ రాజ్యం వద్దంటాడు. వద్దన్నప్పుడు కృష్ణుడు ఆయన సోదరులు నలుగురు అందరూ కూడా ఇది క్షత్రియులు పనిచేసావు నువ్వు, అందులో తప్పేం చేయలేదు, కావాలంటే భీష్ముడి దగ్గరికి వెళ్ళి అడుగు, భీష్ముడు అన్ని ధర్మాలు తెలిసిన వాడు అని చెప్పి వెళ్తారు. భీష్ముడి దగ్గరికి వెళ్ళినప్పుడు భీష్ముడు చాలా అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి అనేకమైనటువంటి రాజనీతి దగ్గర నుంచి చివరి దాంట్లో ఒక రహస్యం ఉంది. వనమాలి గరీత రంగి శంకి చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. ఇప్పుడు నారాయణుడన్నా విష్ణువన్నా వాసుదేవుడన్నా ఒకటే, కానీ నారాయణుడు అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు, విష్ణువు అంటే సర్వవ్యాపకుడు, వాసుదేవుడు అంటే సమస్త జీవులలో కూడా ఉన్నవాడు. ఈ మూడు రూపాల్లో కూడా పరమాత్మ మనతోటి ఎప్పుడూ ఉన్నాడు. అటువంటి పరమాత్మ మనల్ని కాపాడుతాడు. వాసుదేవో అభిరక్ష వాసుదేవ అభిరక్షతు, మమ్మల్ని కాపాడుగాక, మాకు జ్ఞానాన్ని ఇచ్చి మాలో చైతన్యమై ఉండి మమ్మల్ని నిరంతరము కాపాడుతూ ఉండు అని చెప్పి చిట్ట చివరిలో అడుగుతాను. ఈ విష్ణు సహస్రనామాలు అన్నీ చదవలేకపోయినా మొత్తం నూట ఎనిమిది శ్లోకాలు, మనకున్నవి ఇరవై ఏడు నక్షత్రాలు. ప్రపంచంలో ఉన్న సమస్త జీవులు కూడా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టారు. ఇరవై ఏడు కాక ఇరవై ఎనిమిదోది లేదు. ఈ ఇరవై ఏడుకి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. నూట ఎనిమిది శ్లోకాలు కూడా ఈ ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది, ఇవి నూట ఎనిమిది శ్లోకాలు.
ఏ నయన్
ఎవరి నక్షత్రాన్ని మొత్తం అన్ని చదవలేకపోతే ఎవరి నక్షత్రానికి ఉన్న నాలుగు శ్లోకాలు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. అశ్విని నక్షత్రం వాళ్ళు మొదటి నాలుగు పాదాలు చదువు నాలుగు శ్లోకాలు చదువుకుంటే వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది. అది కూడా చదవలేము అంటే పార్వతి అడుగుతుంది అనమాట. పార్వతి పేరు అడుగుతుంది పరమేశ్వరుని, మొత్తం సహస్రనామం చదవలేకపోతే ఏం చెయ్యాలయ్యా, అందరూ చదవలేరు కదా అంటే శ్రీరామ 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 అని మూడు సార్లు అనమను అంటే సహస్రనామం చదివిన ఫలితం ఇచ్చేస్తాను అన్నాడు. అంటే అంత సమయం ఉండి ఓపిక ఉండి అన్నీ ఉండి శ్రీరామ అని అనమని కాదు, సమయం లేక అయ్యో చదవలేకపోతున్నానని బాధ. కానీ అవకాశం ఉన్నప్పుడు మాత్రం సహస్రనామం చదవాలి. అంత లేకపోతే కనీసం వాళ్ళ నక్షత్రానికి సంబంధించిన నాలుగు శ్లోకాలన్నా చదవాలి. అది కుదరకపోతే శ్రీరామ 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 అని దండం పెట్టాలి. అన్ని విధాలుగా కూడా మాలో చక్కగా చదివారు, వాళ్ళను నేర్చుకోవాలని ఆసక్తి కలిగించిన రమణయ్య.
చాలా అద్భుతంగా అద్భుతమైన విషయాలు మాకు అందించామండి. చాలా thanks. అందరూ సరిగ్గా విన్నారా? ఎందుకంటే బోల్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మరి. అయ్యో మళ్ళీ రిపీట్ అంటే లేదు ఇక్కడ. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనకి అఖిల రెడీగా ఉంది. భాగవతంలో, శ్రీమద్ భాగవతంలో ఎన్ని స్కందాలు ఉన్నాయి? భాగవతంలో ఎన్ని స్కందాలు ఉన్నాయి? మల్టిపుల్ చాయిస్ ఇరవై నాలుగు, ఇరవై, పద్దెనిమిది, పన్నెండు. Wrong sir. మీరు ఒక ఆన్సర్, ఒక ఆప్షన్ స్ట్రైక్ చేయండి. ఇంకొకటే ఆన్సర్, ఇంకొకటే ఛాన్స్కి చెప్పాలి. పన్నెండు స్కందాలు ఉన్నాయి, పన్నెండు స్కందాలు ఉన్నాయి. ఇంకొక క్వశ్చన్, ఇప్పటి వరకు ఆంటీ చెప్పిన దాంట్లోనే క్వశ్చన్ అడుగుతున్నాను. కురుక్షేత్ర యుద్ధంలో భీష్మాచార్యుల వారికి అంపశయ్య అంపశయ్య మీద పడుకున్నారు కదా, అంపశయ్య ఏర్పరిచింది ఎవరు? భీష్ముడు. ఇది పెద్దవాళ్లకు మాత్రమే. గాండీవధారి అర్జునుడు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ అఖిల.
సుందరం ప్రణతోస్మి. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి.
చాలా సౌమ్యంగా చెప్పావు Akhila, thank you. Next Moksha, Anjana Sri Moksha.
రిగ సగా గగ మగరి సరి సరిగ మాగరి గజ పసని స రీ నీ పసాగరి రిగరి నీ పసాగరి పద పమ పమ గ మగరి సరి సని సని పదని స శక్తి సహిత గణపతి.
నయన్ సైలెంట్ కూర్చో.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే
విఘ్నోపశాంతనే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం తం ఉపాస్మహే. వందే నిరంతర సమస్త కళాకలాపం సంపత్కరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీ గణేశమఖిలాశ.
సేవ్యమాన పావనాగ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాగ్నికాలసంపదం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారకం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం భూమిష్టచారు విగ్రహం భక్తవత్సలం శివం సమస్తలోక విగ్రహం విహ్వలన్మనోజ్ఞహేమకింకిణీలసత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం వర్ణవర్ణకేశవాసశోభితాంగనిర్మలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశకం కరాలభక్షభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసకుంచవర్ణజాలకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం విశ్వఫలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తికారకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైకలోభకోపతాపనాశనం ते ప్రయాంతి కాలభైరవం విసన్నిధం ధ్రువం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాలభైరవాష్టకం గురించి ఒక రెండు మాటలు. కాలభైరవాష్టకం రాసింది రాసింది శంకరాచార్యులు వారు. ఈ కాలభైరవ
చేటు చెయ్య అవనిని బ్రతుకు. జరదలు కూచేటి చదువుకు వినయమేల శోభనిచ్చు వినరా శిష్య. అంటే విన- తల్లి తోడు రాడు, తండ్రి తోడుండడు, తోడు పుట్టవారు తోడు రారు, తోడు నిలుచు విద్య తొలి శ్వాస వరకురా వీరభద్రమాత వెలుగు బాట. అంటే తల్లి తోడు రాడు, తండ్రి తోడు రాడు, తోడు పుట్టవారు కూడా తోడు రారు చివరి వరకు. కానీ విద్య మాత్రం మనతో పాటు వి- చివరి.
వరకు వస్తుంది. అందుకు మనం బాగా చదువుకోవాలి. మూడో పద్యం. చదివి చదవంగా చదవంగా చదువు చదివి ఇంకా చదువు చదివి చదువు మర్ మర్యామరము చదువు లేదెయ్యను. అంటే ఎంతసేపు చదివినా, ఎన్నిసార్లు చదివినా, ఎన్ని చదివినా మనము అర్థంతో చదివితేనే మనము అర్థం మనకు అర్థం అవుతుంది, లేకపోతే అది నిరుపయోగం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Okay, next Shashank.
నా పేరు శశాంక్. నేను శుక్లాంబరధరము చెప్తున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం సర్వ విఘ్నోపశాంతే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఏ నవ్వకూడదు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం.
వందే విష్ణు భవయహ భవయహరం సర్వలోకైకనాథం. ఎంత
శశాంక్ చాలా
నయ్య నవ్వద్దు
అందరికీ నమస్కారం. నా పేరు నయన.
గట్టిగా.
ఇవాళ నేను సరస్వతి నమస్తుభ్యం శ్లోకాలు చెప్తున్నా. సరస్వతి నమస్తుభ్యం వరద కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు కేశవ. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
శుక్లాంబరధరం చతుర్భుజం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం అగజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
చాలా బాగా చెప్పింది. తనకి బాగా జ్వరంగా ఉంది, ఓపిక లేదు, అయినా కూడా ఓపిక తెచ్చుకొని ఇంతసేపు నుంచి ఇక్కడ కూర్చొని ఆ శ్లోకం చెప్పాలంటే పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఇస్తాయి. Next Riya Krishna, two one four.
ఇవాళ నేను శుక్లాంబరధరం పాడబోతున్నాను. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం రాజీ కంటే జడ్కే మాన్ పాడాజీ. జై దేవ్ జై దేవ్ జై దేవ్ జై దేవ్ జై మంగళమూర్తి దర్శన ప్రేమ పూర్తి. జై దేవ్ జై జై లం.
ప్రతి ఒక్క పిల్లలకి కూడా చూస్తున్నారు కదా ఎంత టాలెంటో, చాలా బాగా అనిపించింది. విష్ణు సహస్రనామాలు కానీ, అలాగే హనుమాన్ చాలీసా కానీ, అలాగే చి శ్లోకాలు చెప్పారు. చిన్న చిన్న బుడ్డ బుడ్డ పిల్లలు కూడా ఎంత బాగా శ్లోకాలు కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తున్న పేరెంట్స్కి కూడా చాలా బిగ్ హ్యాట్స్ ఆఫ్ అండి. అలాగే మరొక వీడియోతో అంటే నెక్స్ట్ డే వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకి తప్పకుండా వస్తాను. అంటే డే త్రీ వ్లాగ్ అనమాట. వినాయక చవితి సెలబ్రేషన్స్ డే త్రీ వ్లాగ్తో నెక్స్ట్ వీడియో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. Bye bye.